పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు కదులుతోందని వాతావరణ శాఖ చెబుతోంది. ఏపీలోని కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలోని అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాతో పాటు యానాంలో భారీ వర్షాలు పడతాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, అల్పపీడనం నేపథ్యంలో కోస్తా జిల్లాలకు ఎలాంటి అలర్ట్ ఉంది? అధికారులు ఎలా సన్నద్ధమయ్యారు?
ఖచ్చితంగా అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే చాలా చోట్ల కోస్తా జిల్లాలతో పాటు అటువైపు తెలంగాణలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 24 గంటల పాటు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏపీలోని ప్రధానంగా కోస్తా జిల్లాలైన అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఎన్టీఆర్, యానంతో పాటు ఏలూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్తున్నారు. దీంతో పాటు కర్నూలు, నంద్యాల, అటువైపు రాయలసీమ జిల్లాలోని కర్నూలు, నంద్యాలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. మరోవైపు తెలంగాణలో కూడా చాలా చోట్ల మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు ఆదిలాబాద్, కొమరంభీం, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబ్ నగర్ జిల్లాలకు ఈరోజు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. దీంతోపాటు రేపు ప్రత్యేకంగా నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో వాతావరణ శాఖ ఇప్పటికే సూచించిన నేపథ్యంలోనే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఇటువైపు కోస్తా జిల్లాలోని ఎక్కడెక్కడైతే భారీ నుంచి అతి భారీ వర్షాల ప్రభావం ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా ప్రత్యేకంగా సూచనలు జారీ చేసి ఆయా జిల్లాల యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేసింది. దీంతోపాటు ఏవైతే ఈ కోస్తా తీరం వెంబడి దాదాపుగా 45 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. సముద్రంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రధానంగా ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఇది క్రమంగా పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ 48 గంటల్లో ఉత్తర ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాలపై వెళ్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఉత్తర తెలంగాణ ప్రధానంగా అంటే కోస్తా జిల్లాలపై 3 రోజుల పాటు వర్షాల ప్రభావం ఉంటుంది. మరోవైపు తెలంగాణపై దాదాపుగా 4 రోజుల పాటు ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది.